కేసీఆర్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ అభివృద్ధి గురించి ఎక్కువ ఆలోచించారు. అందువల్లనే దేశంలో మనకి ఇంత మంచి పేరు వచ్చింది. విశ్వవ్యాప్తంగా ఉన్న అత్యుత్తమమైన పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా వచ్చి ఉండటం వల్ల భారతీయులకి కానివ్వండి, తెలుగు వాళ్ళకి కానివ్వండి, బయట వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఇంత మంచిగా లా అండ్ ఆర్డర్ ఉన్న క్యాపిటల్ ఎక్కడా లేదు. అందుకని ఎవరైనా హైదరాబాద్కు వస్తే వారి సొంత ఇంటికి వచ్చినట్టుగానే ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలంటే మాత్రం వెళ్ళలేరు. అది ఇతర రాష్ట్రాల వాళ్ళు ఎవరైనా సరే. ఇక్కడ భాషా పరిమితి లేదు, ఆహార పద్ధతులు కానీ, సెక్యూరిటీ కానీ, కాస్ట్ ఆఫ్ లివింగ్ కానీ, ఇవన్నీ కూడా లా అండ్ ఆర్డర్, అన్నిటికంటే ముఖ్యంగా లా అండ్ ఆర్డర్. ఎవరు ఏ పని చేసుకుంటున్నా కూడా ఎవరికి అసూయ లేదండి. అందువల్ల వచ్చిన వాళ్ళు ఇక్కడే రిటైర్ అయిపోయి ఇక్కడే వాళ్ళ తనువు చాలించాలనుకుంటారు. ముఖ్యంగా కరోనా కాలంలో మీరు చూసినట్లయితే మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, ఒరిస్సా నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, మధ్యప్రదేశ్ నుంచి ఎంతమంది వచ్చారండి ఇక్కడికి. అంత మంచి వైదానాలు అందుబాటులోకి ఉన్నాయి. అంటే ఒక బోర్డర్ క్లోజ్ చేసి రానివ్వను అన్న స్టేజ్ నుంచి వాళ్ళందరికీ కూడా కరోనా సమయంలో హైదరాబాదు ఆదుకుంది కదా, ఎంతోమందిని కాపాడింది కదా. అంటే హైదరాబాదు అనేది ఇది దేశానికి ఒక మినీ ఇండియా లాంటిది.